నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. బీసీ హాస్టల్లో ఆర్డీఓ ఆకస్మిక తనిఖీలు, విద్యార్థులకు అందజేస్తున్న సౌకర్యాలపై ఆరా. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై అసత్య ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి, పోలీసులకు టీడీపీ నేతలు ఫిర్యాదు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా శ్రీ కాలభైరవ స్వామివారి అభిషేక సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. తిరుచానూరులో ఘనంగా కార్తీక మాస బ్రహ్మోత్సవాలు, సూర్యప్రభ వాహనంపై కరుణించిన పద్మావతి అమ్మవారు. tirupati జిల్లా రేణిగుంట బీసీ హాస్టల్ను srikalahasti ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. హాస్టల్లో అందజేస్తున్న సౌకర్యాలపై విద్యార్థులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. tirupati జిల్లా రేణిగుంట బీసీ హాస్టల్ను srikalahasti ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. 3 నెలల కిందట బీసీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్, 11 మంది విద్యార్థులు వాంతులు విరోచనాలతో ఆసుపత్రి పాలైన విషయం అందరికీ తెలిసిందే. ప్రైవేటు వ్యక్తుల గృహ ప్రవేశానికి వెళ్లి భోజనం చేయడం ద్వారా ఇలా జరిగిందని అందరికీ తెలిసిందే. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తనిఖీల్లో భాగంగా అక్కడి మరుగుదొడ్లను పరిశీలించారు. భోజనం రుచికరంగా ఉంటుందా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా వాటిని ఆదేశించారు. హాస్టల్ నిర్వహణ, ఆహార పరిశుభ్రత, నాణ్యత, పరిసరాల పరిశుభ్రత ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు స్వయంగా ఆకస్మిక తనిఖీ చేశారు. హాస్టల్ వార్డెన్కు, సిబ్బందికి, విద్యార్థులకు మంచి సౌకర్యాలు కల్పించే విధంగా తగిన సూచనలు చేశారు. ఓ ప్రముఖ ఛానల్లో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై అవాస్తవాలతో కథనాలు ప్రచారం చేశారని, అలాంటి ఛానళ్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ టీడీపీ నాయకులు స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు వన్ టౌన్ సిఐ గోపికి ఫిర్యాదు పత్రం అందజేశారు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై అసత్య ప్రచారాలు చేసే వారిపై చర్యలు తీసుకోవాలని srikalahasti టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అవాస్తవాలతో ఓ ఛానల్లో కథనాలు ప్రచారం చేశారని, అలాంటి ఛానళ్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ టీడీపీ నాయకులు స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు వన్ టౌన్ సిఐ గోపికి ఫిర్యాదు పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఇలాంటి అవాస్తవాలు ప్రచారం చేసే ఛానళ్లకు డబ్బు అందజేస్తూ ఉండేవారని, అయితే నేడు అలాంటి వాటికి తావివ్వకుండా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న బొజ్జల సుధీర్రెడ్డిపై అక్కసుతో ఇలాంటి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని అన్నారు.
ఇలాంటి అవాస్తవాలు ప్రచారం చేస్తున్న ఛానళ్లు విలేకరులపై తగు విధమైన చర్యలు తీసుకోవాల్సిందిగా వారు పోలీస్ శాఖ అధికారులను మరియు srikalahasti ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కోటేశ్వరరావుతో పాటు సభ్యులకు కోరారు. వారి స్వయం స్వలాభం కోసం ఇలాంటి అవాస్తవాలు ప్రచారం చేస్తున్న ఛానల్పై విలేకరులు కూడా దృష్టి సారించి అలాంటి అవాస్తవాలు ప్రచారం చేస్తున్న ఛానల్ రిపోర్టర్లకు సభ్యత్వాన్ని రద్దు చేసి వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు.
అటు ఎట్ట కట్టబెట్టేస్తారండి? పోయినసారి 2019 నుంచి 2024 వరకు srikalahasti మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అనుచరులు తప్ప గుళ్ళో ఎవరు మాకు కనిపించలే. ఒక్కొక్కరు 100 మంది దళారులను పెంపొందించినారు. శ్రీకాళహస్తిలో మొట్టమొదటిసారిగా బొజ్జల వెంకట సుధీర్ ఎమ్మెల్యే అయిన తర్వాత దళారితనాన్ని ఎత్తేశారు srikalahasti దేవస్థానంలో. అది మీకు ఇంకా తెలియనట్టుగానే ఉంది. ఈ రోజు ఆ రోజు 70 లక్షలు 80 లక్షలే, ఈరోజు 1.5 కోటి రూపాయలు ఆదాయం వస్తూ ఉంది. అలాగే మీరు కూల్చేశారు ఇల్లులు అంటున్నారు. కూల్చేసింది పేదలది కాదమ్మా, అక్రమంగా దొబ్బేసిన స్థలాలు. సలీం గాడివి, బుల్లెట్ శ్యామది, అంజూరి శ్రీనివాసులది, అంజూరి శ్రీనివాసుల తమ్ముడు గిరి గారిది, ఆయన మున్నా రాయల్ది, ఇంకా చాలా మంది ఉన్నారు నాయకులు. వాళ్ళమమ్మ కూల్చేసింది. అల్తాఫ్ గ్యారేజ్ పెట్టుకున్నాడు, అతన్ని కూల్చేసింది. మీరు సరిగ్గా చూసి రాయాలా. మీరు ఏదేదో రాసేస్తే, అవాకు చవాకులు రాసేస్తే ఏదో మీకు డబ్బు లేదనో, లేదా మీకు సుపారీ అందలేదనో, లేకపోతే మీ ఛానల్కి డబ్బు ఇవ్వలేదనో బాధతో ఇలాంటివి ఒక ప్రజాధారణ పొందిన నాయకుడు మా బొజ్జల కుటుంబం, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు, అతని మీద అభాండాలు వేయడం తప్పమ్మా. ఎందుకంటే ఈరోజు మేము ఆ తప్పును ఖండిస్తూ ఈరోజు టౌను స్టేషన్లో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఒకటి తెలుసుకోండి, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత కాళహస్తిలో మొట్టమొదటిగా ఉక్కుపాదం మోపింది గంజాయి పైన, రౌడీయిజం పైన, భూ కబ్జాల పైన, శాండ్గా మీద. ఇవన్నీ కూడా మా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వచ్చిన తర్వాత. అంతకుముందు విచ్చలు విడిగా జరిగినాయి. ఎస్సీ ఎస్టీలను కొట్టినారు. ఈ పొద్దు ఎస్సీ ఎస్టీలు బ్రహ్మాండంగా బతుకుతున్నారు మా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వల్ల. ఇలాంటి అవాకు చవాకులు ఇంకొకసారి news ఛానల్లో ప్రచారం అయినా అంటే బాగుండదమ్మా. మేము ఇప్పుడే కేసు పెట్టాం. కేసు ఈ వచ్చిన ఛానల్లో తప్పుడు సమాచారము, ఇది తప్పుడు సమాచారం ఇచ్చారు, డబ్బుకు ఆశపడి మా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు ఏ ఛానల్కి కూడా డబ్బు ఇచ్చే వ్యక్తి కాదు. గత పాలనలో ఇచ్చున్నారేమో, ఈ పాలనలో ఎవరు ఆయన. ఇది సూపర్ పరిపాలన, రామరాజ్యం, సరేనా? ఇక్కడ దందాలు వసూలు జరగవమ్మా ఛానల్ గారు. మీరు ఏదో డబ్బులు లేదని తప్పుడు ప్రచారాలు చేయొద్దండి. పాత ఎమ్మెల్యే చేసినటువన్నీ మా ఎమ్మెల్యే బొజ్జల వెంకట రుద్దితే బాగుండదు. ఈరోజు చూసుకోండి, గుళ్ళో 1.5 కోటి పైనే కలెక్షన్ వస్తుంది.
ఈశ్వరాలయంలో, సరేనా? ఇక్కడ రాజీవ్ నగర్లో 6,500 ప్లాట్లు ఎవరెవరు ఎంతెంత తిన్నారో కక్కిస్తున్నారు, ఎవరెవరు జైలుకు పోవాలో పోతున్నారు. ఈ రోజు అమాన్ గాని అయితేమి, అక్కడ బుల్లెట్ స్వామి అయితే వాళ్ళంతా గంజాయి కేసులు ఇరుక్కోపోతున్నారు. వాళ్ళంతా గంజాయి పోషించారు. నెలకి 10-20 లక్షల రూపాయలు మధుసూదన్ రెడ్డికి ఇస్తున్నారు వీళ్ళంతా. ఇది గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కాదు. మేము జిల్లా అధ్యక్షుడిని, ఇంతవరకు ఒక కబ్జా లేదు. మా నాయకులు ఎవరైనా సరే చూపించు ఎక్కడైనా సరే. ఈరోజు మేము పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకొకసారి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే పైన ఇలాంటి అనుచిత వాక్యాలు చేస్తే మా కార్యకర్తలే మీకు బుద్ధి చెప్పాల్సి వస్తుందని
srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయం ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకుని వెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
పెంగల్ తుఫాన్తో రాయలసీమలో పడుతున్న భారీ వర్షాలకు కాలంగి రిజర్వేర్లో నీటి గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఇక ఇరిగేషన్ ఈఈ మదన్ గోపాల్ ఆదేశాల మేరకు కాలంగి రిజర్వేర్లో ఉన్న 18 గేట్లలో 4 గేట్లు ఎత్తివేసి నీటిని దిగువ ప్రాంతానికి విడుదల చేశారు.
పెంగల్ తుఫాన్తో రాయలసీమలో పడుతున్న భారీ వర్షాలకు కాలంగి రిజర్వేర్లో నీటి గరిష్ట స్థాయికి చేరుకున్న ఇరిగేషన్ ఈఈ మదన్ గోపాల్ ఆదేశాల మేరకు కాలంగి రిజర్వేర్లో ఉన్న 18 గేట్లలో 4 గేట్లు ఎత్తివేసి నీటిని దిగువ ప్రాంతానికి విడుదల చేశారు. ముందస్తుగా దిగువ ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లోని ప్రజలకు అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరికలు జారీ చేశారు. కాలంగి రిజర్వేర్ నుంచి నీటిని విడుదల చేయడంతో దిగువ ప్రాంతాలకు ప్రజలకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. కాలంగి రిజర్వేర్ నుంచి 1000 క్యూసెక్కుల నీటిని విడుదల చేయగా కాలంగి రిజర్వేర్లో ప్రస్తుతం నీటి ఎద్దడి ఎక్కువగా అవడంతో కాలంగి రిజర్వేర్ నుంచి 4 గేట్ల నుంచి నీరు విడుదల చేయడమైంది. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే చొక్కాని ఉత్సవాన్ని ఈ నెల 13న నిర్వహించుటకు సన్నాహాలు చేపట్టినట్లు ఈటాటి బాపిరెడ్డి వివరించారు. ఆలయంలో ఉత్సవాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నామని వివరించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే చొక్కాని ఉత్సవాన్ని ఈ నెల 13న నిర్వహించుటకు సన్నాహాలు చేపట్టినట్లు ఇటాటి బాపిరెడ్డి వివరించారు. ఆలయంలో ఉత్సవాలు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నామని వివరించారు. శివయ్యను అగ్నితో పూజించే విధానం ఉందన్నారు. అందుకు నిదర్శనమే చొక్కాని ఉత్సవమని వివరించారు. శ్రీకాళహస్తిలో గిరి ప్రదక్షిణ గురించి విపులంగా వివరించి తానే స్వయంగా పాల్గొన్న చాగంటి కోటేశ్వరరావు శిష్య బృందంచే ఈ నెల 15న పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణలు చేపట్టనున్నట్లు ఇటాటి బాపిరెడ్డి వివరించారు. గిరి ప్రదక్షిణ సందర్భంగా ఏర్పాట్లను ఈ నెల 14న 1000 లింగాల కోనలో ఏర్పాట్లను పరిశీలించనున్నట్టు ఇటా తెలిపారు. ఇక 15న ఆదివారం పౌర్ణమి సందర్భంగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు శిష్య బృందం శ్రీ గురువాణి సొసైటీకి చెందిన సుమారు 200 మంది గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని వివరించారు. ఈ మహత్ కార్యక్రమంలో భక్తులు, srikalahasthi పట్టణ ప్రజలు పాల్గొనవచ్చునని ఈవో బాపిరెడ్డి తెలిపారు. బజరంగ్ దళ్ సభ్యులు tirupati లో ఎస్వీ యూనివర్సిటీలో పనిచేస్తున్న చెంగయ్య అనే ప్రొఫెసర్పై దౌర్జన్యం చేయడం అప్రజాస్వామిక చర్య అంటూ srikalahasthi పోస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మండిపడ్డారు. ఈ మేరకు srikalahasthi ప్రెస్ క్లబ్ నందు సమావేశం నిర్వహించారు. బజరంగ్ దళ్ సభ్యులు tirupati లో ఎస్వీ యూనివర్సిటీలో పనిచేస్తున్న చెంగయ్య అనే ప్రొఫెసర్పై దౌర్జన్యం చేయడం అప్రజాస్వామిక చర్య అంటూ srikalahasthi పోస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మండిపడ్డారు. ఈ మేరకు srikalahasthi ప్రెస్ క్లబ్ నందు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా srikalahasthi పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ సనాతన ధర్మాలను కాపాడే విధంగా అఘోరీలు ప్రవర్తించాలని, ముస్లిం మైనార్టీలను హతమారుస్తామని, భారతదేశం నుంచి పారదోలుతామని చెప్పడం ఎంతవరకు సమంజసమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి అఘోరీల వల్ల దేశంలో మత కల్లోలాలు ఏర్పడతాయని ప్రభుత్వం ఇలాంటి వారిపై చర్య తీసుకోవాలని కోరారు. tirupati ఎస్వి యూనివర్సిటీ నందు ప్రొఫెసర్గా పనిచేస్తున్న చెంగయ్య అనే ప్రొఫెసర్ను జై బజరంగ్ బలి సభ్యులు అతి దారుణంగా దూషిస్తూ కొట్టడం ఎంతవరకు సమంజసమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సనాతన ధర్మాలను కాపాడుకోవడం ఆవశ్యకత ప్రతి ఒక్కరికి ఉందని, కానీ సనాతన ధర్మాల పేరిట ఎటువంటి సంబంధం లేని వ్యక్తులను దారుణంగా కొట్టడం, దూషించడం సమంజసం కాదని ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన వ్యక్తులపై ప్రభుత్వం 24 గంటల లోపల చర్యలు తీసుకోకపోతే ఎస్పీ కార్యాలయం ముట్టడించి కాలినడకతో అమరావతిలో సీఎం కార్యాలయం వద్ద చేరుకొని సీఎం చంద్రబాబు నాయుడుకి న్యాయం కోరుతూ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసి మైనార్టీలపై అఘోరి లాంటి వ్యక్తులు చేస్తున్న అసభ్యకర సంభాషణ ప్రొఫెసర్ చెంగయ్యకు న్యాయం జరిగే పోరాటాలు కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
స్పందిస్తూ ఇలాంటి ఉన్న మన భారతదేశం, మన కాళహస్తి, మన ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే ప్రభుత్వం ఎందుకు నోరెత్తలేవు తెలియడం లేదు మాకు. దానివల్ల ఎవరంటే మేమంతా ఐకమత్యంగా ముస్లిం సహోదరులు ఉండారు, క్రిస్టియన్స్ ఉండారు, హిందువులు అందరూ ఉండారు, మేమందరం ఒకటే అనేసి మేము సాటి చెబుతూ దీన్ని ఖండిస్తూ ఇలాంటివి మళ్ళీ జరగకుండా మేము దీన్ని చేస్తున్నాము.
కేటగిరీలు చెప్తాను. ఉదాహరణకి ఒక చిన్న అఘోరి అనేటువంటి వ్యక్తి ముస్లింలు క్రైస్తవులు చంపుతానంటున్నంటే బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారో మీకు అందరికీ బాగా తెలుసు, ఎవరు చెప్పించారో కూడా వానికి అంత అవగాహన లేదు. ఇలాగా భారతదేశ ప్రభుత్వాన్ని మనం పరిశీలన చేసినట్లయితే భారతదేశంలో ఉన్న ప్రధానమంత్రి దగ్గర నుంచి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే దాకా కూడా ఏమి జరుగుతుంది పరిశీలన చేసి ఆ హింసాకాండను అరికట్టడానికి ఎవరు ముందుకు రావట్లేదు. 2 దినాలు అయిపోయింది. వాళ్ళు ఏంటంటే చట్టవిరుద్ధంగా జరిగింది. ఒక గజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మరి దౌర్జన్యం చేయడము, బలత్కారంగా కాలర్లు చేపట్టుకొని మరి చేతులతో లాగి బయటికి తేవడం అనేది దీన్ని దౌర్జన్యము అని అంటారు. లేక దొమ్మిగా కూడి ఒక వ్యక్తిని చంపడానికి పోయినారు అని అంటే ఆడ చంపేస్తారు కూడా ఎవరు లేకపోతే. దీన్ని క్రిమినల్ కేసు కింద కట్టడానికి పెద్ద కష్టమే కాదు. మనం బాగా గమనించినట్లయితే మరి 354 సెక్షన్ ప్రకారం వారికి క్రిమినల్ కేసు వర్తిస్తుంది. నంబర్ 2, బయటికి లాక్కొస్తూ కూడా మేము హింసాత్మకమైన దాడులు చేస్తాం, భౌతికమైన దాడులు చేస్తాం, దేహశుద్ధి చేస్తామని కూడా వారు మాట్లాడుతూ ఉంటే ప్రభుత్వం యంత్రాంగంలో ఉన్నటువంటి మనకు రక్షణ కల్పించేటటువంటి పోలీస్ యంత్రాంగం ఎక్కడ నిద్రపోతుందో తెలియదు. ప్రొటెక్షన్, భద్రత, పోలీసులు అంటే మన తెలుగు భాషలో రక్షకు భటులని అర్థం. ఒక గజిటెడ్ ఆఫీసర్ని హింసిస్తూ ఉంటే పోలీసులు పక్కనే చేరి చూస్తూ ఉన్నారు, అవును కదా? అలాగా దొమ్మిగా పోయి పడ్డారంటే దీని కింద 204 సెక్షన్ కింద వారిని అరెస్ట్ చేస్తే 2 సంవత్సరాలు వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది.
భారత రాజ్యాంగం తెలియకుండా బడ్జెట్ 24 గంటల్లో కానీ అక్కడ చర్య తీసుకోకపోతే ఎస్వి యూనివర్సిటీ దగ్గర 24 గంటల తర్వాత ఎస్పీ బంగ్లాని ముట్టడిస్తాం. ఆ తర్వాత అక్కడ న్యాయం జరగకపోతే కాలినడక మీద మైనార్టీ ప్రజలుగా దాదాపు ముఖ్యమంత్రి శాంబర్ దాకా తీసుకెళ్తామని మరొకసారి కూడా తెలియజేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం కూడా. మేము ఎవరిని హింసించట్లేదు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి బుధవారం ఉత్తరప్రదేశ్ రాజ్యసభ సభ్యుడు సతీష్ చంద్ర మిశ్రా కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వీరికి శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థాన అధికారులు హరియాదవ్ స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. స్వామి అమ్మవారి దర్శనం అనంతరం మృత్యుంజయ స్వామి వద్ద వేద పండితులు ఆశీర్వాదించి స్వామి అమ్మవారి చిత్రపటాలను, తీర్థ ప్రసాదాలను బహూకరించారు. ఈ కార్యక్రమంలో srikalahasthi దేవస్థాన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో పూలమాలలు వేసి గోపురంలో రిసీవ్ చేసుకోండి హరి.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఏడో రోజైన బుధవారం ఉదయం అమ్మవారు శ్రీ గోవర్ధనగిరిధారి అయిన శ్రీకృష్ణుని అలంకారంలో సూర్యప్రభ వాహనంపై ఊరేగుతూ భక్తులను కటాక్షించారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఏడో రోజైన బుధవారం ఉదయం అమ్మవారు శ్రీ గోవర్ధనగిరిధారి అయిన శ్రీకృష్ణుని అలంకారంలో సూర్యప్రభ వాహనంపై ఊరేగుతూ భక్తులను కటాక్షించారు. మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులను అనుగ్రహించారు. ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు వాహన సేవ సాగింది. భక్తులు అడుగడుగునా నారికేలం, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. సూర్య భగవానుడు, ప్రత్యక్ష నారాయణుడు, లక్ష్మీ సమేతుడైన శ్రీమన్నారాయణుడు సూర్యమండల అంతర్గతుడే వెలుగొందుతున్నాడని ఉపనిషత్తులు పేర్కొంటున్నాయి. సూర్య భగవానుని కిరణ స్పర్శతో పద్మాలు వికసిస్తాయి. అలాంటి పద్మాలే లక్ష్మికి నివాస స్థానాలు. సూర్యనారాయణుని సాక్షిగా తిరుచానూరులో శ్రీవారు తపమాచరించి కృతజ్ఞతలయ్యారు. సూర్యప్రభ వాహనంలో అమ్మవారి దర్శనం ఆరోగ్యం, ఐశ్వర్యం, సత్సంబంధం, సుజ్ఞానం మొదలైన ఫలాలను పరిపూర్ణంగా ప్రసాదిస్తుంది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో ఆరో రోజైన మంగళవారం సాయంత్రం అమ్మవారు స్వర్ణ రథంపై భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం 4:20 నుంచి ఆలయ మాడవీధుల్లో ఈ ఉత్సవం జరిగింది. కాంతులేనుతున్న స్వర్ణ రథంపై శ్రీ పద్మావతి అమ్మవారు విశేష స్వర్ణ వజ్రాభరణాలను ధరించి భక్తులకు కనువిందు చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని స్వర్ణ రథాన్ని లాగారు. ఈ కార్యక్రమంలో జేఈఓ వీరబ్రహ్మం, SE3 Jagadishwar Reddy, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఘంటసాల వెంకటేశ్వరరావు స్వరం అజరామమని ఆయన ఆలపించిన భగవద్గీత నేటికి ప్రతి తెలుగువారింట వినబడుతూ ఉంటుందని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం అన్నారు. ఘంటసాల జయంతిని పురస్కరించుకుని tirupati లోని ఆయన విగ్రహానికి ఘంటసాల అభిమానులు స్థానిక రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. ఘంటసాల వెంకటేశ్వరరావు స్వరం అజరామమని ఆయన ఆలపించిన భగవద్గీత నేటికి ప్రతి తెలుగువారింట వినపడుతూ ఉంటుందని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం అన్నారు. ఘంటసాల జయంతిని పురస్కరించుకుని tirupati లోని ఆయన విగ్రహానికి ఘంటసాల అభిమానులు స్థానిక రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి MLC doctor Sipai Subrahmanyam, BJP senior నాయకులు నవీన్ కుమార్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘంటసాల భౌతికంగా దూరమైనప్పటికీ ఆయన మాటల రూపంలో ఇప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారని కొనియాడారు. ముఖ్యంగా ఆయన స్వరంతో ఆలపించిన భగవద్గీత ప్రతి తెలుగువారి ఇంట నేటికి వినబడుతుందని పేర్కొన్నారు. తెలుగు భాష ఉన్నంతకాలం ఘంటసాల పేరు కూడా చిరస్థాయిగా ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్, ఘంటసాల గానపీఠం విజయ్ కుమార్, ప్రముఖ గాయకులు డాక్టర్ సోము ఉమాపతి, రాయలసీమ రంగస్థలి ప్రతినిధులు కొట్టె సుబ్రహ్మణ్యం రెడ్డి, చిత్తారపు హనుమంతరావు, పురోహితుడు సురేష్ స్వామి, మల్లరపు రవిప్రసాద్, తొండమానాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, గణేష్, బివిఎస్ ప్రసాద్, చెన్నూరు సుబ్రహ్మణ్యం, కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. బీసీ హాస్టల్లో ఆర్టీఓ ఆకస్మిక తనిఖీలు, విద్యార్థులకు అందజేస్తున్న సౌకర్యాలపై ఆరా.
Srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై అసత్య ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. పోలీసులకు టీడీపీ నేతలు ఫిర్యాదు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా శ్రీ కాలభైరవ స్వామివారి అభిషేక సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. తిరుచానూరులో ఘనంగా కార్తీక మాస బ్రహ్మోత్సవాలు. సూర్యప్రభ వాహనంపై కరుణించిన పద్మావతి అమ్మవారు. ఇవి ఇప్పటి వరకున్న V2 news. నమస్తే.